శనివారం అమావాస్య తిథి కలిగినటువంటి రోజున ముఖ్యంగా మహిళలు ఎవరైతే వారి భర్తకు ఈ ఒక్కటి కట్టినట్లయితే వారికి ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. ముఖ్యంగా వారి ఉద్యోగ నైపుణ్యాలు కూడా పెరుగుతాయి. అయితే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. January ఐదు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మన భూమండలం సూర్యగ్రహణాన్ని ఎదుర్కోబోతుంది. అలాగే ఈరోజు శనివారం అమావాస్య తిథి కలిగినటువంటి ఈ రోజున ముఖ్యంగా మహిళలు వారి భర్తకు కనుక ఈ ఒక్కటి కట్టినట్లయితే వారికి ఆదాయ మార్గాలు పెరగడమే కాకుండా వృత్తి నైపుణ్యాలు పెరుగుతాయి. ముఖ్యంగా వారిలో శక్తి సామర్థ్యాలు ఇంకా ప్రతి విషయంలో కూడా వారిపై వారికి విశ్వాసం పెరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు వారిలో ఉన్నటువంటి నిరుత్సాహత ఇంకా బద్ధకం అనేది పోతుంది. ప్రతి దాంట్లో కూడా సాధించగలను అనేటువంటి తపన పెరుగుతుంది. అలాగే వారి వెంట వారికి తెలియకుండా ఉన్నటువంటి ప్రతికూల శక్తుల యొక్క ప్రభావం అనేది కూడా పోయి వారిలో సానుకూలమైనటువంటి ఆలోచనలు ఇంకా సానుకూలమైనటువంటి పనులు చేసేటువంటి తపన అనేది పెరుగుతుంది. ముఖ్యంగా వారి యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది. ఆదాయ మార్గాల పెంపు దిశగా చాలా తెలివైనటువంటి ఆలోచనలు చేస్తారు. అందుకే శనివారం అమావాస్య తిథి కలిగినటువంటి రేపటి రోజున ముఖ్యంగా మహిళలు వారి భర్తకు కనుక నలుపు రంగు కలిగినటువంటి దారంను రెండు వరుసలుగా వారి యొక్క కుడి కాలుకు కానీ లేదా కుడి చేతి భుజం పైన కానీ కట్టినట్లయితే వారిలో ఉన్నటువంటి ప్రతికూల శక్తులు అన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా వారిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. వారిలో పట్టుదల అనేది పెరుగుతుంది. ముఖ్యంగా మన సంతానానికి కూడా మనం ఈ విధంగా చేయవచ్చు. మన సంతానం యొక్క ఎడమ కాలుకు కూడా నలుపు రంగు దారంను కట్టినట్లయితే అది వారి పట్ల చెడు ప్రభావాన్ని ఇంకా దుష్ట శక్తుల యొక్క ప్రభావాన్ని పడకుండా చేస్తాయి. ముఖ్యంగా మన సంతానం కానీ మనం కానీ బయట ఎటువైపు తిరిగినా లేదా ఎటువైపు ఏది దాటి వచ్చినా కానీ దాని యొక్క ప్రభావం అనేది మనకు మీద పడకుండా ఉంటుంది. అలాగే నరదృష్టి ఇంకా దిష్టి దోషం అనేది తగలకుండా ఉంటుంది. అందుకే అమావాస్య తిథి శనివారం కలిసి వచ్చినటువంటి రోజున ముఖ్యంగా నలుపు రంగు కలిగినటువంటి దారాన్ని కనుక ఎడమ కాలుకి కట్టుకున్నట్లయితే వారిలో ప్రతికూల శక్తులు ప్రభావం అనేది తగ్గుతుంది. ముఖ్యంగా వారిలో ఉన్నటువంటి నిరుత్సాహత తగ్గుతుంది. ప్రతి విషయంలో ఉత్సాహం అనేది పెరుగుతుంది. అలాగే ఎవరైనా వారికి చెడు చేయాలి అని చూసినా కానీ దాని యొక్క ప్రభావం అనేది వారి వరకు రాకుండా ఉంటుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.